T twenty ప్రపంచ కప్లో భాగంగా ఒక సంచలన విజయం నమోదైంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
బలమైన పాకిస్తాన్పై పసికూన అమెరికా విజయం సాధించింది. గ్రూప్ ఏలో భాగంగా డల్లాస్ వేదికగా జరిగిన మ్యాచ్లో సూపర్ ఓవర్ థ్రిల్లర్లో పాకిస్తాన్ ఓడిపోయింది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. చేజింగ్లో అమెరికా కూడా ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేయడంతో మ్యాచ్ టై అయింది. ఇక మ్యాచ్ సూపర్ ఓవర్కి వెళ్ళింది. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసిన అమెరికా పద్దెనిమిది పరుగులు చేసింది. ఇక పంతొమ్మిది పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన పాకిస్తాన్ కేవలం పదమూడు పరుగులే చేయడంతో ఐదు పరుగుల తేడాతో విజయం సాధించింది America. T twenty world cup ముందర పాకిస్తాన్ ఆటగాళ్ళు ఆర్మీలో కూడా ట్రైనింగ్ తీసుకున్నారు ఫిట్నెస్ కోసం. దీంతో అంతలా ట్రైనింగ్ తీసుకుంది ఇంత చిన్న టీంపై ఓడిపోవడానికా అంటూ ఇప్పుడు పాకిస్తాన్పై ఫ్యాన్స్ ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే అమెరికా కెప్టెన్ మోనాంక్ పటేల్ యాభై పరుగులతో రాణించగా బౌలర్లలో కెంజింగే మూడు వికెట్లతో అదరగొట్టాడు. అలా బ్యాటింగ్, బౌలింగ్ సమిష్టి కృషితో పెద్ద టీం అయిన పాకిస్తాన్ ఓడగొట్టి రెట్టించిన విశ్వాసంతో ఉంది ఆతిథ్య జట్టు అమెరికా.